హైదరాబాద్ ఎందుకు తీసుకోలేదు మీరు అని అడుగుతారు.
అవు.
హైదరాబాద్లో లంబాడీలు లేరు, హైదరాబాద్లో లంబాడీలు లేరు కాబట్టి హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు.
అవు. అవు. అక్కడిక్కడ నుంచి కూలీ నాలి చేసుకొని వెళ్ళిపోయేటోళ్ళే.
బతుకు జీవుడ కోసం హైదరాబాద్కి వచ్చి బతుకుతున్నారు. ఓటు బ్యాంక్ అంతా ఊర్లలో ఉంది కాబట్టి హైదరాబాద్లో లంబాడీల తండా లేదు, హైదరాబాద్లో లంబాడీల ఓట్ బ్యాంక్ లేదు, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు.
అవు. అవు.
ఇది ప్రూఫ్. సో ఫైనల్గా ఈ పాత 9 జిల్లాలలో ఒకటి వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉంటే 10 ఐఎన్సి అంటే కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఒకటి.
కాంగ్రెస్. హ్మ్.
తర్వాత మహబూబ్ నగర్లో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాలు ఉంటే 12 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు.
ఓకే. తర్వాత ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 4 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉంటే 11 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే కేవలం 4 నియోజకవర్గాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. నెక్స్ట్ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 8 నియోజకవర్గాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కరీంనగర్ 13 జిల్లాలు ఉన్నాయి. 13 నియోజకవర్గాలు ఉంటే 8 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
నియోజకవర్గం.
నెక్స్ట్ మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా,
హ్మ్.
ఉమ్మడి మెదక్ జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 3 మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. నెక్స్ట్ నిజామాబాద్, నిజామాబాద్లో 9 నియోజకవర్గాలు ఉంటే 4 మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వరంగల్ అయిపోయింది. చలో ఇప్పుడు ఇవన్నీ లెక్కలు తీస్తుంటే అసలు కాంగ్రెస్ పార్టీ 119 119 గెలిచిందా, వీళ్ళు ఏం క్యాలిక్యులేషన్ చేస్తున్నారు ఒక డౌట్ రావచ్చు.
అవు.
అందుకే 10 12 22 22 + 4 22 + 4 26 26 + 11 ఎంత?
అవు. 20,
26 + 11 36 36 + 1 37 37 + 4 41 41 + 8 30 41 + 8 30 49 49 + 8 49 + 8 57 57 + 3
7, 59,
57 + 3 60 60 60 + 4 60 64.
60, 4, 60, 64.
ఇది కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 64 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నేను ఫస్టే చెప్పిన.
అవు.
అయితే ఈ ఉమ్మడి జిల్లాలలో
అవు.
లంబాడీలో గెలిపించింది ఏంటంటే వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాలో 6, ఇవి ఎస్టీ కేటాయిద్దాం. తర్వాత మహబూబ్ నగర్, మహబూబ్ నగర్లో 9 ST, Adilabad 4 ST, Nalgonda 8 ST, ST Lambadi, only Lambadi, only Lambadi.
అవు.
Okay. Khammam 8 ST, Karimnagar 2 ST, Medak 2 ST,
Rangareddy.
Rangareddy Nizamabad అయిపోయిందా? రంగారెడ్డి, రంగారెడ్డిలో 4, రంగారెడ్డిలో 3, ఇది ఎస్టీ. చలో అయితే 64 టోటల్ కాంగ్రెస్ గెలిచి ప్రభుత్వం ఫామ్ చేసి ప్రజల పాలన తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ప్రభావితం చేసిన లంబాడీలో ఓట్ బ్యాంకు ఎన్ని సీట్లు గెలిపించింది అనేది మనం పక్కన రాసుకున్నాం.
అవు.
9 + 4 13, 13 + 8 ఎంత? 13 + 21, 21 24, 24 + 8 32, 32 ప్లస్ 2 34, 34 ప్లస్ 2 36, 36 ప్లస్ 6 41.
34, 36, 41.
అంటే 64లో 41 లంబాడీలు ఓట్లు వేస్తే మాత్రమే గెలిచిరు.
ఇది రికార్డ్.
64 నియోజకవర్గాలు గెలిస్తే లంబాడీలు 41 స్థానం గెలిపించారంటే ప్రభుత్వం ఫామ్ చేసింది లంబాడీలు కాదా?
ఇది గమనించాలి ప్రభుత్వం.
లంబాడీలు కాదా? మీ మనస్సాక్షిగా చెప్పండి. 64 నియోజకవర్గాల్లో లంబాడీలు 41 స్థానాల్లో గెలిపించారు. ఎవరి పాలన ఇది? ఎక్కడ సామాజిక న్యాయం? అంటే ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రమే న్యాయం జరుగుతుందా? ఓట్లు వేసేటప్పుడు అయ్యా బాంచన అని అన్నారు కదా. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎవరు వ్యతిరేకం కాదు,
హక్కులు మాత్రమే అడుగుతున్నాం.
హక్కులకు మాత్రమే వ్యతిరేకం.
అవు.
మా హక్కులు రాకపోతే తప్పకుండా వ్యతిరేకం చేస్తాం కూడా.
అవు.
కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఆకాంక్షించడంలో నేను ఒకటి, ఎస్పీ నాయక్ గారు ఒకటి.
అవు. అవు.
కానీ ఈరోజు మంత్రి హోదాలో ఈరోజు ఎల్పీ స్టేడియంలో మా సోనియా గాంధీ గారి ముందు, ప్రియాంక గారి ముందు, రాహుల్ గాంధీ గారి ముందు ఒక్క గిరిజన లంబాడి నాయకుడు ప్రమాణ స్వీకారం చేయలేకపోయిండా?
ఒక్క అవు.
రేవంత్ రెడ్డి గెలవాలంటే కొడంగల్లో లంబాడీలు అవసరం, జూపల్లి కృష్ణారావు గారు గెలవాలంటే లంబాడీలు అవసరం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలవాలంటే లంబాడీలు అవసరం, సీతక్క గారు గెలవాలంటే లంబాడీలు అవసరము, పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గెలవాలంటే లంబాడీలు అవసరము, తుమ్మల నాగేశ్వరరావు గెలవాలంటే లంబాడీలు అవసరము, పొన్నం ప్రభాకర్ గారు గెలవాలంటే లంబాడీలు అవసరం, శ్రీధర్ బాబు గారు గెలవాలంటే లంబాడీలు అవసరము.
సీతక్క గెలవాలి, పొన్నం ప్రభాకర్ గారు. అవు. ఎక్కడైతే మంత్రులు అయ్యారో అక్కడ ప్రభావం ఉంది మాది.
మరి ఇదెక్కడి న్యాయం అండి? మీరు మంత్రులు అయ్యారంటే లంబాడీల పుణ్యంతో అయ్యారు.
అవు.
కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా, మీకు సేవాలాల్ గారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. ఇంకో 10 సంవత్సరాలు పాలించండి, కానీ మంత్రి హోదాలో రాములు నాయక్ గారిని, ఇంకెవరినైనా బాలనాయక్ గారిని తీసుకోండి.
అవు.
ఇంక అవకాశం ఉంటే ఎవరైనా సామాన్య కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఎవరైనా ఉండని, లంబాడీల ఆత్మగౌరవం దెబ్బతీయకండి. మీ కొడంగల్ నియోజకవర్గం ఒక కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ఉంటే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేయండి, సంతోషిస్తాం.
అవు.
కానీ ఓట్లేసేదేమో మేము, త్యాగమేమో మాది, భోగమేమో మీది.
భోగాలు మీ.
అంటే 64 స్థానాల్లో గెలిచినప్పుడు 41 స్థానాల్లో మేము గెలిపించాం కదా. అది కూడా 41 స్థానాల్లో కేవలం 30,000కు పైగా ఉన్న ఓటు బ్యాంకింగ్ మాత్రమే చెప్పిరా.
అవు.
10,000 20,000 లెక్క పెట్టోలే.
అవి తీసుకోలే, అవి లెక్క పెట్టనేలే.
లంబాడీలు తెలంగాణ రాష్ట్రంలో 75-9 నియోజకవర్గాలు ప్రభావితం చేస్తారు. కాబట్టి దయచేసి లంబాడీల నాయకులను వెనకల పెట్టుకోవాలి, తొక్కడం మంచిది కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని గౌరవించుదాం, సామాజిక న్యాయం తెచ్చుకుందాం.
మార్పు కోరి ఏ విధంగా అయితే మీకు రాష్ట్రాన్ని అప్పజెప్పిరో అదే విధంగా అదే సంతోషంగా లంబాడీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులను దయచేసి అవకాశం కల్పించాలి. ఏదైతే మీకు పట్టం కట్టారో మళ్ళీ వాళ్ళే మళ్ళీ వ్యతిరేకంగా ధర్నాలకు దిగేలాగా చూడొద్దు. దయచేసి మంచి ప్రభుత్వం, మార్పు కోరినాం, జరగాలి మంచిగానే. ఇంకా 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు మీరే పాలించండి, కానీ సామాజిక న్యాయం ప్రతి ఒక్క మానవునికి సామాజిక న్యాయం జరగాలి.
మనము ఎమ్మెల్యే స్థానాలు సాక్రిఫైస్ చేశామండి.
అవు
కాంగ్రెస్ పార్టీలో ప్రతి సంవత్సరం లంబాడి నాయకులు 8 మంది అసెంబ్లీకి వస్తే ఈసారి కేవలం నలుగురు మాత్రమే.
నలుగురే వచ్చారు. ఇది ఎంత దురదృష్టం.
అంటే నలుగురు మా నాయకులు ఇంట్లో కూర్చురు కదా, మా నాయకత్వం పడిపోయింది కదా.
అవు
కాబట్టి ఈరోజు ఈసారి 2 ఎంపీ స్థానాలు లంబాడీలకు కేటాయించి నల్గొండ కూడా ఖమ్మం కూడా లంబాడీలకే కేటాయించాలి.
కేటాయించాలి.
ఇది కేటాయించే వరకు మా పోరాటం ఉంటుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మంత్రి హోదాలో మీ యొక్క క్యాబినెట్ మంత్రివర్గంలో లంబాడీలకు స్థానం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. Thank you. జై భీమ్, జై సేవాలాల్.